హైదరాబాద్లో బోనాల సందడి మొదలైంది. నేటి నుంచి నెల రోజుల పాటు ప్రధాన ఆలయాల్లో బోనాల ఉత్సవాలు జరగనున్నాయి. గోల్కొండ కోటలో జగదాంబ అమ్మవారికి తొలి బోనం సమర్పించనున్నారు. అమ్మవారికి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, పలువురు నేతలు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. తొలి బోనం నేపథ్యంలో గోల్కొండ కోటను ముస్తాబు చేసి భద్రతను కట్టుదిట్టం చేశారు పోలీసులు. గోల్కొండ కోటలోని అమ్మవారికి తొట్టెలు, తొలి బోనం సమర్పించి ఫలహారాల బండ్ల ఊరేగింపు, రంగం, బలిగంప ఊరేగింపు వంటి కార్యక్రమాలతో నగర వీధులు కోలాహలంగా మారనున్నాయి. గోల్కొండ కోటలో నాలుగు వారాల పాటు సాగే ఈ బోనాల ఉత్సవంలో భాగంగా పద్నాలుగున సికింద్రాబాద్లోని శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి బోనాలు, ఇరవై ఒకటిన లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. ఇసుక హైదరాబాద్ లో బోనాల సందడి మొదలైంది. నేటి నుంచి నెల రోజుల పాటు ప్రధాన ఆలయాల్లో బోనాల ఉత్సవాలు జరగనున్నాయి. ఇక గోల్కొండ కోటలో జగదాంబ అమ్మవారికి తొలి బోనం సమర్పించనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అక్కడ నుంచి మా ప్రతినిధి వరలక్ష్మి అందిస్తారు. ఎస్ వరలక్ష్మి, ఈ రోజు జగదాంబ అమ్మవారికి తొలి బోనం సమర్పించనున్నట్లు తెలుస్తుంది. అక్కడ ఆలయంలో ఎలాంటి ఏర్పాట్లు చేశారు? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Right Sunitha, very good morning. ఇక్కడ ప్రెసెంట్ మనం గోల్కొండ కోటలో జగదాంబిక అమ్మవారి కోటలో అయితే ఉన్నాము. జగదాంబిక అమ్మవారికి తొలి బోనం సమర్పణ ఉదయం ఆరు గంటలకే మొదలైంది. వాళ్ళ వృత్తి కుల వృత్తి వారు ఎవరైతే ఉన్నారో అమ్మవారికి బోనం సమర్పణ అండ్ దాంతో పాటు నైవేద్యం కూడా అందజేశారు. అండ్ అదే కాకుండా ఇక్కడ మనం చూస్తున్నాము ప్రెసెంట్ ఇక్కడ మన ఒగ్గు పూజారుల నడుమ, డోలు టప్పుల నడుమ ఇక్కడ ప్రెసెంట్ ఇక్కడ అమ్మవారికి నైవేద్యాలు అయితే సమర్పణ అవుతున్నాయి. అండ్ దాంతో పాటుగా ఇప్పుడు ప్రెసెంట్ మనతో పాటు మాట్లాడడానికి అర్లీ మార్నింగ్ ఎవరైతే అమ్మవారికి తొలి బోనం అండ్ దాంతో పాటు అమ్మవారికి నైవేద్యం తొలి నైవేద్యం సమర్పణ చేసిన వారు ఎవరైతే ఉన్నారో కుల కుల వృత్తి పరులు వాళ్ళు మనతో పాటు ఉన్నారు మాట్లాడడానికి. చెప్పండి సార్, ఎన్ని గంటలకు అమ్మవారికి నైవేద్యం సమర్పణ?
గోల్కొండ జగదాంబ మాతకి జై. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఎప్పుడైతే ఆనవాయితీగా వస్తుందో అలాగే ఈ రోజు కూడా పొద్దున ఆరింటికే దేవాలయ వృత్తి పని వాళ్ళందరి ఆధ్వర్యంలో అమ్మవారికి తొలి బోనం సమర్పించడం జరిగింది. తదనంతరం మనకు లంగరోజు నుంచి పన్నెండు గంటలకు తొట్టెల ఊరేగింపు ప్రారంభమవుతుంది. అక్కడ దేవాదాయ శాఖ నుంచి వచ్చిన పట్టు వస్త్రాలు అక్కడ సమర్పించడం జరుగుతుంది. అలాగే the same time మనకు బంజారా దర్వాజా నుంచి నజర్ బోనం, అంటే సర్కార్ వాళ్ళ చేతే నజర్ బోనం నుంచి అక్కడ నుంచి వస్తుంది. రెండు బోనం ఇక్కడ నుంచి బోనము, అక్కడ నుంచి తొట్టెల ఊరేగింపు మనకు ఇక్కడ గోల్కొండ బయట గేట్ దగ్గర కలిసి అమ్మవారిని అక్కడ నుంచి తీసుకొచ్చి సాయంత్రం వరకు అమ్మవారి ఊరేగింపు కొనసాగుతుందమ్మ. ఉదయం పొద్దున ఐదింటికే కులవృత్తి పని వారందరి ఆధ్వర్యంలో అమ్మవారికి తొలి బోనం సమర్పించడం జరిగింది. అంటే మనకు ఆషాఢ మాసం బోనాల పండుగ మొదలైనట్టు అనమాట.
రైట్ సునీత, ఇక్కడ చూస్తున్నాం మనం ప్రెసెంట్. అదే కాకుండా ఇక్కడ అమ్మవారి అలంకరణ జరగబోతుంది. అండ్ ఇక్కడ మనం మెట్ల దగ్గర చూసినట్టయితే మనకు గోల్కొండ కోటలో ఒక సంప్రదాయం అనేది ఉంటది. గోల్కొండ కోటలో గోల్కొండ కోటలో మనకు ఒక సంప్రదాయం ఉంటది. మెట్ల దగ్గర భక్తులు భారీ సంఖ్యలో అమ్మవారికి మెట్ల దగ్గర పూజ చేసుకుంటూ బొట్లు పెట్టుకునే సంఖ్య అయితే పెరిగిపోతుంది. అండ్ ఇక్కడ మనం ప్రెసెంట్ చూసుకుంటున్నాం ప్రెసెంట్ చూసుకుంటున్నాం ఇంకా మరికొందరు భక్తులు మనతో మాట్లాడడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఒక్క నిమిషం అమ్మ. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే బిడ్డ. చాలు చాలుకు ఆ బోనాలు మంచిగా అవుతాయి. అమ్మవారి దగ్గర మంచి ఖుషి మంచిగా అవుతాయి. ఆరు వందల మంది, ఆరు వేల మంది వస్తారు ఎప్పటికీ. సాలు సాలుకు వస్తారు. అమ్మవారు మంచి భక్తి మంచిగా ఉంటుంది. అమ్మవారు గోల్కొండ ఎల్లమ్మ
ఇక్కడ అమ్మవారి దగ్గర మెట్ల బొట్లు మెట్ల దగ్గర అమ్మవారికి భారీగా భక్తులు మెట్ల దగ్గర అమ్మవారికి బొట్లు పెట్టుకునే సంఖ్య అయితే పెరుగుతుంది.
బొట్లు పెట్టుకుంటూ పోతారు. బొట్లు
మరి అమ్మవారికి పొద్దున్న నుంచి చీరలు, సారెలు, సాకలు ఏమైనా అయినాయా?
అన్ని చీరలు సారలు అన్ని పెడతారు. బొట్లు పెట్టుకుంటూ పోతారు. ఐదు గంటల నాటి నుంచి నాలుగు గంటల నాటి నుంచి బొట్లు పెట్టుకుంటే మీ దాకా పోతారు గోల్కొండకు. నేను అమ్మవారి దయవల్ల నేను ఈడనే కూర్చుంటా. నేను అమ్మవారి దయవల్ల.
రైట్ సునీత, ఇంకా మనం చూస్తున్నాం ఇక్కడ ఒగ్గుడోలు, ఒగ్గు పూజారులు అయితే మనతో పాటు ఉన్నారు. ఒగ్గు పూజారులు ఒగ్గుడోళ్ళ మధ్య అమ్మవారికి, జగదాంబిక అమ్మవారికి అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. తొలి బోనం అయితే పొద్దున్నే సమర్పించడం జరిగింది. అండ్ ఇంకోటి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే గోల్కొండల కోటలో మొదటిగా ఆ కోటల కోట మీదకి అమ్మవారి ఉత్సవ విగ్రహాలు అనంతచారి అయ్యవారి ఇంట్లో నుంచి, చోటా బజార్ నుంచి అనంతచారి అయ్యవారి ఇంట్లో నుంచి ఉత్సవ విగ్రహాలు ఒకటిన్నర గంటలకు ఒకటి గంటల ముప్పై నిమిషాలకు ఉత్సవ విగ్రహాలు అమ్మవారి గోల్కొండ కిలాపైకి చేరుతాయి. గోల్కొండ కిలాపైకి చేరిన తర్వాత అప్పుడు బంజారా దర్వాజాకి వెళ్ళి మన బంజారా దర్వాజాకి వెళ్ళి మన వంశస్థులు, కుల వంశస్థులు, పటేల్ వంశస్థులు తొలి బోనం సమర్పణ అనేది జరుగుతుంది. అండ్ ఆ బోనంతో పాటు ముప్పై అడుగుల తొట్టెల లంగరోజుకెళ్ళి తీసుకొచ్చి బోనం, ఉత్సవ విగ్రహాలు, తొట్టెల ఈ మూడు కలిపి బంజారా దర్వాజా నుండి మన అమ్మవారికి గోల్కొండ కిలాపైకి ఉదయం సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ప్రొసెషన్ అంతా ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంది సునీత. ఇవి ఇప్పటి వరకు ఉన్న డీటెయిల్స్.
ఎస్ వరలక్ష్మి, మరోపక్క చూసుకున్నట్లయితే అటు అమ్మవారికి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖతో పాటు పలువురు నేతలు కూడా పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మరిన్ని
ఏంటి వారు ఏ టైంకి వచ్చే అవకాశాలు ఉన్నాయి, లేదంటే వచ్చే ఏ టైంకి వస్తారు, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ప్రభుత్వ ఏర్పాట్లు అయితే చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఆ భక్తులకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు లేకుండా మాత్రం ప్రభుత్వం అయితే భారీ బందోబస్తు, పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు అయితే చేస్తుంది. అండ్ కొండా సురేఖ గారు ఇప్పటికీ పది గంటల పది గంటల నుండి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు అమ్మవారి దగ్గరకు వచ్చి అమ్మవారికి ఆ పట్టు వస్త్రాలు సమర్పించనున్నారని తెలుస్తుంది. ఇంకా మనకి డీటెయిల్స్ తెలి పూర్తిగా అయితే తెలియరాలేదు. పది నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు కొండా సురేఖ ఆధ్వర్యంలో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారని మాత్రం తెలుస్తుంది సురేఖ.
ఎస్ వరలక్ష్మి, ఇంకొకటి జగదాంబ అమ్మవారికి ఈ రోజు తొట్టెలు తొలి బోనం సమర్పించారు. మీరు చెప్పినట్లుగా ఉదయమే సమర్పించారు అంటున్నారు. ఏ సమయానికి ఈ తొలి బోనం సమర్పించారు?
ఆరు గంటల ముప్పై నిమిషాలకు అమ్మవారికి తొలి బోనము అండ్ దాంతో పాటు నైవేద్యం సమర్పణ అయిపోయింది. ఇప్పుడు చీరలు, సారెలు, సాకలు అమ్మవారికి నైవేద్యాలు అండ్ దాంతో పాటు కుల వృత్తి పరంగా పొద్దు పొద్దున ఎవరైతే వాళ్ళ వంశస్థులు ఉన్నారో వాళ్ళ సమర్పణ అయితే అయిపోయింది. కానీ ఇక్కడ శ్రీకాంత్ చారి అనే ఆ ఒక యంగ్ మ్యాన్ ఇక్కడ ఉన్నారన్నమాట. ఆయన వాళ్ళ పటేల్ వంశస్థుల తరఫు నుంచి వాళ్ళకు ఐదు పిడిల నుంచి వాళ్ళ తొలి బోనం సమర్పణ అనేది జరుగుతుంది. సో అది ఉదయమే జరిగిపోయింది. బట్ శ్రీకాంత్ చారి ఇంట్లో నుండి బోనం మాత్రం ఇంకా రాలేదు. అది మాత్రం ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది. దాంతో పాటు తొట్టెల ప్రొసెషన్ కూడా ఉంటది సునీత.
ఎస్ వరలక్ష్మి, మరోపక్క చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ బండ్ల ఊరేగింపు కానివ్వండి, రంగం బలిగంప ఊరేగింపు ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువగా జరుగుతాయి. నగర వీధులన్నీ కూడా కోలాహలంగా కనిపిస్తుంది ఈ రోజు. అంటే ఇక ఏదైతే వీధులలో ఏర్పాట్లు ఏ రకంగా ఉన్నా అక్కడ బందోబస్తు ఏర్పాటు చేస్తారు. ఎందుకంటే ఈ రోజు భారీగా జనాలు గుమి కూడా అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి వరలక్ష్మి?
రైట్, ఇక్కడ బలిగంప ఏర్పాట్లు అనేటి సునీత నైట్ ప్రొసెషన్ ఉంటది. మనకి ఎప్పుడైతే పోతురాజులు ఘటాలు ఊరేగింపుల నడుమ సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి బలిగంప ఏర్పాట్లు అనేటివి జరుగుతుంది. అది ఎవ్రీ ఇయర్ ఆనవాయితీగా వస్తుంది. మనకి బోనాలు సమర్పించిన తర్వాత లాస్ట్కి అమ్మవారికి బలిగంప అనేది తీ తీస్తారనమాట. అది ఇప్పుడే తీయరు, ఈ వారం అన్న తీయచ్చు, నెక్స్ట్ వారం అన్న తీయచ్చు. అంటే మనకి వన్ మంత్ ఆషాఢ మాసం వన్ మంత్ బోనాలు ఉన్నాయి కాబట్టి వన్ మంత్ వరకు కూడా తీయే తీసే ఛాన్స్ ఉంది సునీత.
ఎస్ వరలక్ష్మి, ఇందాక మీరు చెప్పినట్లుగా ఏదైతే శ్రీకాంత్ చారి నుంచి ఇంటి నుంచి బోనం బయలుదేరుతుందని చెప్పారు. ఎస్, అది ఏ టైంకి బయలుదేరుతుంది, దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ఎస్ సునీత, పటేల్ వంశస్థులు శ్రీకాంత్ చారి వారి ఇంట్లో నుండి తొలి బోనం సమర్పణ అనేది జరుగుతుంది. అది ఐదు పిడల్ ఐదు పిడిలు ఐదు పిడిలు అంటే ఐదు తరాల నుంచి వాళ్ళ తొలి బోన సమర్పణ అనేది జరుగుతుంది. అండ్ ఇవాళ అమ్మవారికి ఒకటిన్నర గంటలకు ఫస్ట్ మనకి ఉగ్రహ విత్సాలు అనేది అనంతచారి ఇంట్ల నుంచి బంజ చోటా బజార్ నుంచి అనంతచారి ఇంట్ల నుంచి ఉత్సవ విగ్రహాలు గోల్కొండ కిలాపైకి చేరిన తర్వాత అప్పుడు శ్రీకాంచారి ఇంట్ల నుంచి బోనం ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ దాంతో పాటు ముప్పై అడుగుల తొట్టెల లంగరోస్కెళ్ళి తీసుకురావడం జరుగుతుంది. అండ్ ఉత్సవ విగ్రహాలు, బోనాలు, బోనాలతో పాటు తొట్టెల ఈ మూడు కలిపి ఐదున్నర ప్రాసెషన్లో ఐదున్నర గంటల టైంలో గోల్కొండ కిలాపైకి చేరనున్నాయి Sunitha.
Right Varalakshmi, thank you. ఆషాఢ మాసం వచ్చిందంటే తెలంగాణలో గ్రామ దేవతలను పూజించే సంప్రదాయం మొదలవుతుంది. గ్రామాల్లో ఈ సంప్రదాయం ఎక్కువగా కనిపిస్తుంది. బోనాల విషయానికి వస్తే సికింద్రాబాద్, హైదరాబాద్తో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటారు. రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో హిందువులు ఈ పండుగ ఘనంగా జరుపుకుంటారు. ఇక భాగ్యనగరంలో బోనాల పండుగ అంటే ఆ కళే వేరు. దీన్ని ఆషాఢ జాతర అని కూడా పిలుస్తారు.
రాష్ట్రంలో పదేళ్ల తర్వాత కొత్త సర్కార్ కొలువైంది. ఈ నేపథ్యంలో బోనాల జాతర ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఆషాఢ మాసంలో గ్రామ దేవతలను పూజించే సంప్రదాయం తెలంగాణలో విస్తృతంగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా డప్పు చప్పులతో బోనాలు ఎత్తుకొని మహిళలు అమ్మవారికి సమర్పిస్తుంటారు. పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో జంట నగరాల్లో ప్లే